సిఐటియు ఏపీ వ్యవసాయ కార్మిక కౌలు రైతు సంఘాల ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ మండల పరిషత్ కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహించారు. ఉపాధి కూలీలు ఈ ధర్నాలో పాల్గొని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు టేకుమూడి ఈశ్వర్రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాస్తూ తీసుకొచ్చిన నాలుగు కార్మిక కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. భాజపా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కక్ష కట్టినట్లు వ్యవహరిస్తోందని పేర్కొన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలు నోరు మెదపడం లేదంటూ విమర్శించారు. అనంతరం చెరువుగట్టు సెంటర్ వరకు ర్యాలీ చేసి మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ త్రినాథరావు, ఎంపీడీఓ సత్యనారాయణలకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు దుబ్బి అదృష్టదీప్తుడు, కేవీపీఎస్ మండల అధ్యక్షుడు విప్పర్తి శ్రీను, చెక్కా లక్ష్మి, కొప్పుల శారద తదితరులు పాల్గొన్నారు.
నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే, నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే, నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మె ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు, బీజేపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క లేబర్ కోడ్స్ అని కొత్తగా తీసుకొచ్చారు. అనేక సంవత్సరాలుగా బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్ల వల్ల భవిష్యత్తులో పని గంటలు పెరుగుతాయి, సంఘం పెట్టుకునే స్వేచ్ఛ లేకుండా అయిపోతుంది, కార్మికుల మీద దాడి జరుగుతుంది, కనీస వేతనాలు కూడా పెంచినటువంటి దౌర్భాగ్యం ఏర్పడుతుంది. కాబట్టి ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని ప్రధాన డిమాండ్ మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ దేశంలో ప్రజలకు సేవలు చేయడం కోసం anganwadi, ASHA, mid day meal workers, అలాగే వివోఎస్ అని చెప్పేసి కింద స్థాయి కార్మికులను వీళ్ళు వికృతి చేసుకోవడం జరిగింది. కానీ ఎవరికి కూడా కనీస వేతనాలు ఇవ్వటం లేదు, సదుపాయాలు కలగజేయటం లేదు, సంక్షేమ పథకాలు కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా ఈ దేశంలో పోరాడి సాధించుకున్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని నీరుగారుస్తూ కేంద్రం నిధులు తగ్గించేస్తూ ఉంది. దీన్ని కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకుంటానని చెప్పి నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చారు. కానీ ఈ రోజుకి వాళ్ళకి హామీలు ఇచ్చినట్టు ఏది అమలు చేయట్లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా మరి దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె జరుపుకుంటున్నాం. ఈ కార్మిక సమ్మెలన్నీ రావడం గల కారణం మరి లేబర్ కోడ్లు అంటే అమ్మ ఎట్టదంట, అడుక్కు తిన్నదంట. ఎందుకంటే ఈ సామెత ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు మరి ప్రభుత్వం కార్మికులకు హక్కులు లేకుండా చేస్తుంది. కొన్ని కార్మికులకు హక్కులు లేకుండా చేసేటప్పుడు మరి కార్మికులకు కావలసిన ఆ సౌకర్యాలు అన్ని కల్పించడం లేదు. మరి ఈ రోజు ఆశా వర్కర్ ఉంది, వివోఏలు ఉన్నారు, మరి అలాగే అంగన్వాడీ ఉన్నారు, రైతులు ఉన్నారు. వీళ్ళందరి కష్టాలు ప్రభుత్వం తీరుస్తూ ఉంటే ఎందుకు ఈ సమ్మెలకు రోడ్డు మీదకి వస్తారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈ రోజు కనీస వేతనం చట్టం సుప్రీంకోర్టు అమలు చేసినా సరే ఈ రోజున ప్రభుత్వాలు ఎందుకు అమలు చేయడం లేదని మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఈ ఆశా వర్కర్ వచ్చి ఇరవై సంవత్సరాలు అవ్వింది, కానీ ఇప్పటికీ కనీస వేతనం లేదు, గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీలుగా ఆధార్ కార్డులు అన్ని కూడా చేసేస్తున్నారు, కానీ ఇటు గవర్నమెంట్.
ఈ రోజు దేశవ్యాప్తంగా అనేక కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ముప్పై మంది కోట్ల కార్మికులతో ఈ రోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కార్మిక చట్టాలు తీసుకొచ్చారో అటువంటి చట్టాలు కూడా రద్దు చేస్తూ ఈ రోజు పరిశ్రమల్లో కానీ స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్న మహిళలకు కూడా వెసులుబాటు లేని కార్మిక చట్టాలను తీసుకొచ్చారు. ఆ నాలుగు లేబర్ కోడ్స్ రద్దయ్యేంత వరకు మేము పోరాటం చేస్తామని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. పది గంటలు పెంచుకుపోతే మరి ఈ రక మహిళలు అనేక ఇబ్బందులు పడతారు. ఈ పరి ఈ కార్మిక లేబర్ కోడ్ చట్టాల్లో కూడా మరి పది గంటలు పెంచుతూ అదే విధంగా మరి ప్రసూతి సెలవులు కానీ మహిళలకు రాత్రి నైట్ డ్యూటీల్లో కూడా వెసులుబాటు.